మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావుని TDP నాయకత్వం గుదిబండగా భావిస్తుందా? వీలైనంత వేగంగా ఆయన్ని వదిలించుకోవాలని చూస్తుందా? TDP నాయకత్వం ఆలోచన ఎలా ఉన్నప్పటికీ గంటా మాత్రం గట్టి ఆశలే పెట్టుకున్నారు. వచ్చే ఎన్నికల్లో తన రాజకీయ వారసుడికి అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు. అందుకు తగ్గట్టుగా ఎప్పటి నుంచే గంటా రవితేజని ప్రమోట్ చేసే ప్రయత్నంలో ఉన్నారు. పబ్లిక్ ముందు ఆయన జనంలో చొరవగా వెళ్తున్నారు అనే ఒపీనియన్ కలిగించే ప్రయత్నంలో ఉన్నారు. అందుకు తగ్గట్టుగా వివిధ కార్యక్రమాలు చేస్తూ భీమిలి అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలో గట్టిగా పట్టు నిలబెట్టుకోవాలి అనే ఆశతో ఉన్నారు. కానీ అదే సమయంలో గంటా ఆశలకి గండి కొట్టేసే రీతిలో వ్యూహం జరుగుతోంది. ఇప్పటికే vizag MP ఎం భరత్ భీమిలి నియోజకవర్గం మీద కన్నేశారు. తన మనసులో మాటని ఆయన ఇప్పటికే వెల్లడించారు. దాంతో వచ్చే ఎన్నికల నాటికి భీమిలి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఎంపీగా ఉన్న భరత్ కానీ, లేకుంటే ఆయన భార్య నందమూరి బాలకృష్ణ చిన్న కుమార్తె తేజస్విని కానీ పోటీలో ఉండొచ్చు అనే ప్రచారం సాగుతోంది. నారా లోకేష్ మరదలు బరిలో దిగుతానంటే ఖచ్చితంగా సీటు కేటాయిస్తారు అనే అభిప్రాయం కూడా ఉంది. అదే జరిగితే గంటాకి ఎదురు దెబ్బ తప్పదు. ఆయన ఆశలన్నీ నీరుగారిపోవడం అనివార్యం. దాంతో ఇప్పటి నుంచే భీమిలి సీటు చేజారిపోకుండా చూసుకోవాలి అని గంట గట్టి లక్ష్యంతో సాగుతున్నారు. అందుకు తగ్గట్టుగా భరత్ భీమిలి వైపు కన్నేస్తే తాను vizag mp సీటు మీద దృష్టి పెడతాను అనే సంకేతాల్ని ఇచ్చేశారు. ఆల్లేదు చూడలేదు, అప్పుడే వచ్చే ఎన్నికల్లో సీట్ల పంపకాల కోసం చర్చలా అనే అనుమానం రావచ్చు. మళ్ళాంటి వాళ్ళు ఎక్కడో కామెంట్ చేశామంటే అది వేరు. కానీ స్వయంగా ఎంపీ ఎమ్మెల్యేలే వచ్చే ఎన్నికల్లో ఎవరు ఎక్కడ పోటీ చేయాలి అనే దాని గురించి అప్పుడే మాట్లాడుతున్నటువంటి తీరు మాత్రం ఆసక్తికరమే అనుకోవాలి. అయితే గంట ముందస్తు వ్యూహంలో భాగంగానే భరత్ ముందరి కాళ్లకు బంధం వేసేలా ఈ మాట మాట్లాడారు అనే అభిప్రాయం వినిపిస్తుంది. నువ్వు భీమిలి మీద కన్నేస్తే నేను vizag mp సీటు మీద కర్చీఫేస్తా అని గంట హెచ్చరిక చేయడానికి తగ్గట్టుగా అలాంటి మాటలు మాట్లాడి ఉంటారు అని భావిస్తున్నారు. ఎందుకంటే నిజానికి vizag mp సీటు కమ్మ కులస్తులకే గడిచిన రెండు దశాబ్దాలుగా సాగుతోంది. రెండు వేల తొమ్మిదిలో పురంధేశ్వరి, రెండు వేల పద్నాలుగులో కంభంపాటి హరిబాబు, రెండు వేల పంతొమ్మిదిలో ఎంవివి సత్యనారాయణ, రెండు వేల ఇరవై నాలుగులో ఎం భరత్, వీళ్ళంతా పార్టీలు వేరైనా కమ్మ కులస్తులే. వరుసగా కాంగ్రెస్, బీజేపీ, ysrcp, Telugudesam నాలుగు పార్టీల తరపున గెలిచిన నలుగురు ఎంపీలు కూడా ఒకే కులస్తులు కావడం, వాళ్ళు కూడా కమ్మ కులస్తులు కావడంతో vizag mp సీటు కమ్మ వాళ్లకే ఛాన్స్ ఎక్కువ అనే మాట బలపడుతోంది. దాంతో అలాంటి కమ్మ కులస్తుల ప్రభావం చూపే నియోజకవర్గంలో కాపు కులస్తుడైన గంటాకి ఛాన్స్ చాలా చాలా నామమాత్రం. అయినప్పటికీ తాను ఎంపీగా బరిలో దిగడానికి సిద్ధం అని గంటా చెప్పడం వెనక భరత్కి ఒక వార్నింగ్ ఇచ్చినట్టుగా భావిస్తున్నారు. భరత్ ఎంపీగాను ఆయన భార్య ఎమ్మెల్యేగాను బరిలో ఉండాలి అనే ఆలోచనతో వాళ్ళుంటే అందుకు భిన్నంగా గంటా ఎత్తులు కనిపిస్తున్నాయి. దాంతో ఈ వ్యవహారం విశాఖ రాజకీయాల్లో ఆసక్తికరంగా కనిపిస్తోంది. ఇప్పటికే గంటాను Telugudesam పార్టీ దాదాపుగా ప్రాధాన్యత లేనట్టుగా వ్యవహరిస్తుంది. ఏ విషయంలోనూ ఆయన్ని పరిగణలో తీసుకోవడానికి కూడా సిద్ధం కావట్లేదు. అనేక సందర్భాల్లో ఆయన పక్కన పెట్టేసే దిశలోనే సాగుతోంది. ఇలాంటి తరుణంలో Telugudesam పార్టీ తనను ఎంత దూరం పెట్టినా తాను మాత్రం TDP తోనే ఉంటాను అనే సంకేతాలు ఇచ్చేదానికి గంటా ప్రయత్నం చేస్తున్నారు. మరి గంటా ఆశలు నిజంగానే పండేనా, లేకుంటే ఆయన ఆశలకు గండి పడేనా అన్నది భవిష్యత్తులో తేలబోతుంది. ఇప్పటికైతే TDP నాయకత్వం భీమిలి విషయంలో గంటాను క్రమంగా దూరం చేసేసే ఆలోచనలో ఉంది. గంటా మాత్రం తన వారసుడి కోసం గట్టి ప్రయత్నాల్లో సాగుతున్నారు. ఎవరి ప్రయత్నాలు ఫలిస్తాయి, ఎవరి లక్ష్యం నెరవేరుతుంది, ఇదంతా భీమిలి చుట్టూ చాలా కీలకమైనటువంటి పరిణామాలు అయితే సాగబోతున్నాయి. తెలుగుదేశంలో భీమిలి రాజకీయం ఆసక్తికరంగా కనిపించబోతోంది.